బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టుపై ఈడీ సోమవారం ఓ ప్రకటనను విడుదల చేసింది. ఈ నెల పదిహేనవ తేదీన కవితను అరెస్టు చేశామని ఆ ప్రకటనలో పేర్కొంది. అరెస్టు చేసిన సమయంలో బంధువులు ఇబ్బందులు కలిగించారని తెలిపింది. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కేసులో కవితను అరెస్టు చేసినట్లు వెల్లడించింది. ఢిల్లీ ప్రత్యేక కోర్టు కవితను ఏడు రోజుల కస్టడీకి అనుమతించిందని ఆ ప్రకటనలో స్పష్టం చేసింది. ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు కవిత ఈడీ కస్టడీలో ఉంటుందని పేర్కొంది. కోర్టు అనుమతి తీసుకొని తాము కవితను విచారిస్తున్నామని ఆ ప్రకటనలో పేర్కొంది. వంద కోట్ల ముడుపుల వ్యవహారంలో కవిత ప్రమేయం ఉందని తెలిపింది. ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు వందల కోట్ల చెల్లింపులో కవితది కీలక పాత్ర అని పేర్కొంది. ఇప్పటివరకు రెండు వందల నలభై చోట్ల సోదాలు చేశామని, ఐదు సప్లిమెంటరీ ఛార్జ్షీట్లు దాఖలు చేశామని తెలిపింది. సోదాల్లో నూట ఇరవై ఎనిమిది కోట్ల ఆస్తులను గుర్తించామని తెలిపింది. మనీష్ సిసోడియా సహా పలువురితో కవితకు లింకులు ఉన్నట్లు వెల్లడైందని పేర్కొంది. ఈడీ కార్యాలయానికి K T R Harish Rao. B R S working president K T R, Siddipet M L A Harish Rao సోమవారం సాయంత్రం ఈడీ కార్యాలయానికి చేరుకున్నారు. ములఖత్లో భాగంగా వీరిద్దరూ కవితను ఈడీ కేంద్ర కార్యాలయంలో కలవనున్నారు. కవితను ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు కలిసేందుకు కోర్టు అనుమతించిన విషయం తెలిసిందే. మరోవైపు కవితతో ములఖత్ కోసం భర్త అనిల్ రాలేదు. ఆయనను ఈడీ విచారణకు పిలిచిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో తాను విచారణకు హాజరు కాలేనని ఈడీకి లేఖ రాశారు. పది రోజుల వరకు ఈడీ కార్యాలయానికి రాలేనని లేఖలో పేర్కొన్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ములఖత్కు రాలేదు.